అధ్యక్షులు, ముదిరాజ్ సోదరులు, బంధుమిత్రులు అందరూ కూడా ఒక సంకల్పం పెట్టుకొని పండగ సాయన్న చరిత్ర తెలుసుకొని ఈ ప్రాంతంలో పండగ సాయన్న విగ్రహం పెట్టి చెరువు కట్ట మీద, ఎందుకంటే చెరువు అంటేనే ముదిరాజులకు హక్కులు ఉంటాయి కాబట్టి ఆ చెరువు కట్ట మీద మన పండగ సాయన్న విగ్రహం ఉండాలని ఈడ విగ్రహం నిర్వహిస్తున్న ముదిరాజ్ సోదరులు బంధువులకు అందరూ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. అదేవిధంగా ఇక్కడికి నాతోటి పార్టీ వచ్చిన మా అన్న మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారికి, అదేవిధంగా మొన్ననే మన ప్రభుత్వం ఏర్పడినాక, ప్రజాప్రభుత్వం ఏర్పడినాక అన్ని కులాలను గౌరవిస్తూ పదహారు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్ లో కూడా మన రాజేందర్ నగర్ ముద్దుబిడ్డ బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ పద్మ గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పారిజాతం నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి, ఎంపీ చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి ఈ ఇక్కడికి వచ్చి పండగ సాయన్న చరిత్ర తెలుసుకొని పండగ సాయన్న విగ్రహం పెడుతుంటే ఇక్కడికి విచ్చేసిన మా అక్కలకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. ఈ రోజు పండగ సాయన్న చరిత్ర నూట యాభై ఏళ్ల కిందనే ఒక గొప్ప ఒక తెలుగు ఇళ్లలో ఒక గొప్ప నాయకుడు పుట్టి, ఒక దానగుణం ఉన్న వ్యక్తిగా పుట్టి నాయకుడుగా ఉన్నాడు. బహుజనుల వీరుడు అంటారు. మహబూబ్ నగర్ జిల్లా పోతే పండగ సాయన్న గురించి ప్రతి గ్రామంలో చెప్తుంటారు. మా పండుగల సాయన్న వస్తే బహుజనులకు ఒక పండుగ వాతావరణం చూపిస్తుండే. ఎందుకంటే ఆ రోజు దొరల మీద పెత్తనంలో దొరలందరూ కూడా పేద వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డల అందరినీ కూడా పంటలు గుంజుకొని పోతుంటే ఆయన ఒక్కడు ఎదురు నిలబడి ఆ పంటలన్నీ తీసుకుపోయి బహుజనులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ కూడా నేనున్నా అని చెప్పి నిలబడి పేదలకు ఉన్నోడు కొట్టి పేదలకు మంచిన గొప్ప నాయకుడు పండుగ సాయన్న చెప్తున్నాం.
బాబాయ్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. Please sir.
ఆయన ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు చూడొచ్చు, ముదిరాజుల వైపు అన్ని పార్టీలు చూస్తున్నాయంటే ముదిరాజుల చైతన్యం ఎంత గొప్పదంటే, ముదిరాజులు ఒకసారి ఆత్మగౌరవం మీద దెబ్బ కొడితే ఎప్పుడు సహించరు. ముదిరాజులు అంటేనే ఒక ఆత్మగౌరవం ఉండే బిడ్డలు కాబట్టి ఖచ్చితంగా రేపు ఈ ముదిరాజు బిడ్డలు కూడా రానున్న స్థానికంగా ఉన్న ఎలక్షన్లలో ఎంపీటీసీలలో, సర్పంచ్లలో, జెడ్పీటీసీలలో, అదేవిధంగా జిఎస్ఎంసీలో కూడా, ఎందుకంటే ఒక గొప్ప చరిత్ర ఉంది ఈ జిఎస్ఎంసీ. మొట్టమొదటి మేయర్ ఒక ముదిరాజు బిడ్డ కృష్ణ కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. ఆ రోజు మేయర్ చేసి హైదరాబాద్ ఎట్లా డిజైన్ చేసి ఇప్పుడు ఎట్లయితే ఉందో ఆ అభివృద్ధిలో కూడా ఉన్నది కూడా ముదిరాజ్ బిడ్డలే. కాబట్టి రేపు జిఎస్ఎంసీలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మన వాళ్ళకు కూడా ఎక్కువ శాతం కార్పొరేట్ టికెట్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇంకొకటి ఇంకొకటి కూడా బీసీ కులగణన జరిగింది. మన లెక్క ఎంత, మన శాతం ఎంత కూడా తొందరలో బయటికి వస్తుంది. వచ్చిన తర్వాత కూడా మన మనది ఇప్పుడు కాదు, చరిత్రలో ఒక రోజు నుంచి ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం, బీసీడీ నుంచి బీసీఏలకు కావాలి ముదిరాజులు అని కోరుకుంటున్నాం. మన అందరూ కూడా వాళ్ళందరూ కూడా శుభసుదినం వస్తుంది. ముఖ్యమంత్రి వర్యులు కూడా మన మీద చాలా సానుకూలం ఉంది, ముదిరాజ్ జాతి మీద చాలా సానుకూలంగా ఉన్నాడు. రానున్న రోజుల్లో కూడా మన బీసీ కులగణన జరిగిన లెక్కల తర్వాత కూడా అందరం ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు నాయకులను, మా సోదరులను అందరూ తీసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని బీసీడీ నుంచి బీసీఏలకు నేను, అదేవిధంగా మా మా అన్న వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారు, బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, కుల సంఘాల నాయకులను అందరూ తీసుకుపోయి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తున్నాం. అట్లనే వచ్చేటప్పుడు మేము ముగ్గురం ఒకటే కాలు వచ్చినాం. అన్న చెప్తున్నాం శ్రీహరి అన్న, ముగ్గురం కూడా ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు సీఎం గారు వచ్చిన తర్వాత సీఎం గారు వచ్చిన తర్వాత కూడా మనకు కోకాపేటలో ఐదు ఎకరాల భూమి ఉంది. ఆ భూమికి కూడా అక్కడ ఆత్మగౌరవం బిల్డింగ్ కట్టియడానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని అక్కడ ఎంత ఖర్చు అయితే అంత ఇరవై ఐదు కోట్ల ముప్పై కోట్ల ఎన్ని అయినా మేము ముగ్గురం పోయి శాంక్షన్ చేయించుకొచ్చి ముదిరాజుల ఆత్మగౌరవ బిల్డింగ్ కట్టిస్తాం. మన పిల్లలకు కూడా రేపు స్థానిక సంస్థలలో అన్నింటిలో రిజర్వేషన్లు కూడా మీకు అవకాశం కల్పించి ఉంటామని చెప్తున్నాం. ముఖ్యంగా ముదిరాజు సోదరులు కూడా చైతన్యం కావాలి. ఎందుకంటే ఒక ముదిరాజులమే మనం ఓట్లేసుకుంటే గెలవలేం. మనం కూడా రెడ్డి సోదరులను చూడండి, గౌడ సోదరులను చూడండి, యాదవ సోదరులను చూడండి, వెల్మ సోదరులను చూడండి, వాళ్ళు ఎట్లయితే రాజకీయంగా చైతన్యం అయ్యారో మనం కూడా రాజకీయంగా చైతన్యం కావాల్సిన రోజు వస్తుంది. మీరు కూడా ఎవరైతే సేవ చేయాలి ప్రజలలో, ఎప్పుడైతే రాజకీయంగా ఎదిగేటోడు ప్రతి ఒక్కరు కూడా అందరినీ కలుపుకోవేస్తూ ఉండి ప్రజలలో సేవ చేస్తూ ఉండండి. ఆ ప్రజలే మీకు పట్టం కడతారు. ఆ రోజు ముదిరాజుల గురించి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఎక్కువ శాతం మీకు న్యాయం జరిగేటట్టు మేము అందరం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఇంకొకటి ఇంకొకటి చెప్పాలి, జక్కం జన జనార్దన్ మన ముదిరాజుల ఐకాన్ అన్న, ఒక నిమిషం, మన ముదిరాజుల ఐకాన్ పండుగ సాయన్న చరిత్ర రాసి, చరిత్ర ఆయన ఎట్లా ఎంతమందికి సేవ చేసి ఎంత గొప్ప నాయకుడు నూట యాభై ఏళ్ళ నుంచి ఆయన పోరాటం చేస్తున్న దానికి అన్న ఎక్కడ పండగ సాయన్న విగ్రహం పెడితే అక్కడ వచ్చి మేము బుక్కులు పరిష్కరించి ఇస్తామని చెప్పి చెప్పిండు.
ఢిల్లీ వెంకటేష్ ముదిరాజ్ గారు వేదిక రావాలని కోరుతున్నాం. అన్న, అక్కడ విగ్రహం దగ్గర కొంచెం వైర్లు చూసి.
అట్లనే మొన్న పండగ సాయన్న విగ్రహానికి మేము అన్న కూడా మేము అందరం పోయినాం. అక్కడ కూడా ఒక మాట చెప్పినాం, ఖచ్చితంగా పాఠ్య పుస్తకాలలో కూడా అన్న మాట్లాడి అసెంబ్లీలో మాట్లాడి పాఠ్య పుస్తకాలలో కూడా చాకలైలమ్మది ఎట్లయితే ఉందో పిల్లలకు మన చరిత్ర గురించి కూడా పండుగ సాయన్నది కూడా అందులో పెట్టించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ పండుగ సాయన్న ఈ జిల్లాల కూడా కాదు, ఈ తెలుగుల సాయనను తెలంగాణ సాయనం చేస్తాం, తెలుగుల సాయనను తెలంగాణ సాయనం చేస్తాం.
ప్రతి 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 ముదిరాజ్ బస్తీలో ప్రతి దగ్గర ఎక్కడ మన జాగా ఉంటే అక్కడ కూడా పండుగల సాయన్న విగ్రహాలు మనం ఏర్పాటు చేద్దాం. దానికి అందరం కూడా శ్రీహరన్న, జ్ఞానేశ్వరన్న, ప్రతి ముదిరాజ్ సంఘ నాయకులు అందరం తోడుండి మన చైతన్యం తీసుకొద్దామని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ పంతులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్, అమర్ హై, అమర్ హై, PandagaSayanna Amar high, Amar high, Amar high, Amar high, Amar high.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. అమర్ హై, PandagaSayanna Amar high, PandagaSayanna Amar high, PandagaSayanna Amar high.
Thank you.
అన్న విగ్రహ.